హలో హై వ్యూవర్స్, ఈరోజు the Revenant మూవీతో మీ ముందుకు వచ్చాను. Titanic Hero అయిన లియోనార్డో డికాప్రియో ఇందులో హీరోగా చేశారు. హాలీవుడ్లోని the best survival movie అంటే అది ఇదే వ్యూవర్స్. గడ్డ కట్టుకుపోయిన మంచులో గాయాలతో ఉన్నప్పుడు మనం ఉంటే ఏ విధంగా బాధపడతామో ఆ హీరో క్యారెక్టర్లో మనమే ఉన్నట్లు ఫీల్ అయ్యేంతలా ఈ మూవీలో హీరో పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఈ మూవీకి best movie and best actor గా Oscar అవార్డు కూడా వచ్చింది. అంటే ఆలోచించండి ఎలా ఉంటుంది అని. సో వ్యూవర్స్, ఎవరు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మూవీ ఎయిటీన్ ట్వంటీ త్రీ అమెరికాలో నిజంగా జరిగిన రివెంజ్ విత్ సర్వైవల్ స్టోరీ అన్నమాట. మన హీరో ఫర్ కంపెనీలో పనిచేస్తుంటాడు. అంటే జంతువుల తోలు కలెక్ట్ చేస్తుంటారు వీళ్ళు. అండ్ ఆదివాసులు కూడా ఉంటారు, వాళ్ళని రీ అంటారు. వాళ్ళే కాకుండా అడవిలో చిన్న చిన్న గ్యాంగ్స్ కూడా ఉంటాయి. హీరో పేరు హ్యూయి గ్లాస్ అండ్ తన కొడుకు పేరు హాక్. మూవీ ఓపెన్ చేయగానే హీరో అండ్ తన కొడుకు ఇద్దరు గన్ పట్టుకొని అడవి మధ్యలో వేటకు వెళ్తారు. దూరంగా ఒక దుప్పి కనపడగానే దాన్ని కాల్చి నేలమట్టం చేస్తారు. మీకు ముందుగానే చెప్పినట్లు వీళ్ళు జంతువుల తోలుతో వ్యాపారం చేస్తుంటారు. వీళ్ళు అడవి మధ్యలో క్యాంప్ వేసుకుని ఉంటారు. అంతలో ఆదివాసులు సడన్ గా వీళ్ళపైన దాడి చేస్తారు. అందరినీ బోట్ దగ్గరకు పంపించేసి హీరో మరి కొందరు ఫైట్ చేసి తప్పించుకుంటారు. ఈ fight sequence one of the best అనేలా తీసుంటారు. అసలు ఆ ఆదివాసులు వీళ్ళపైన ఎందుకు అటాక్ చేశారంటే దానికి ఒక బలమైన కారణమే ఉంది. ఆ ఆదివాసుల లీడర్ కూతుర్ని ఎవరో తీసుకెళ్లిపోయి ఉంటారు. అందుకోసం హీరో గ్యాంగ్ పైన దాడి చేస్తుంటారు. తనని ఎవరు తీసుకెళ్లారు అన్నది వీళ్ళకి కూడా తెలియదు. కానీ కనిపించిన ప్రతి వాళ్ళపైన దాడి చేసి తన కూతుర్ని కాపాడాలి అన్నదే వీళ్ళ లక్ష్యం. హీరో గ్యాంగ్ వాళ్ళు మొత్తం నలభై మంది వస్తే అందులో మిగిలింది పది మంది. వాళ్ళు పడవ ఎక్కి నదిలో వెళ్తుంటారు. మళ్ళీ ఆ నదిలో వెళ్తే ఆదివాసులు వస్తారేమో అని పడవ వదిలేసి ఒక ప్లేస్ లో దిగి వాళ్ళ కోట వైపు నడుచుకుని వెళ్తుంటారు. హీరో గ్యాంగ్ లోనే ఒకడు అందరికి ఆపోజిట్ గా చేస్తుంటాడు. వాడు బాగా డబ్బు మనిషి, అంటే తన స్వార్థం కోసం ఎవరినైనా నాశనం చేసే టైప్. అందుకే వాడితో మాత్రం తగాదాలు పెట్టుకోకు అని గ్లాస్ తన కొడుకుతో చెప్తాడు. కట్ చేస్తే హీరో గ్యాంగ్ అడవిలో నడుచుకుంటూ వెళ్తుంటారు. ఆదివాసీలు ఎటువైపు వచ్చి దాడి చేస్తారో ఏమో అని చాలా అలర్ట్ గా ఉండి వెళ్తుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ వేటకు వెళ్తుండగా హీరో పైన ఒక ఎలుగుబంటి దాడి చేస్తుంది. తన శరీరాన్ని చాలా దారుణంగా గాయపరుస్తుంది, తన పిల్లలకి ఏదైనా చేస్తాడేమో అని. వెంటనే గ్లాస్ తన గన్తో ఎలుగుబంటిని కాలుస్తాడు. ఆ ఎలుగుబంటి చాలా కోపంతో మళ్లీ వచ్చి గ్లాస్ పై దాడి చేస్తుంది. ఈసారి దాడి చేసినప్పుడు తన బాడీలోని ప్రతి భాగాన్ని తన గోళ్లతో రక్కేస్తుంది. గ్లాస్ బాడీ మొత్తం రక్తంతో తడిచిపోతుంది. తరువాత తన దగ్గరున్న చిన్న కత్తిని తీసుకుని ఎలుగుబంటిని పొడిచి పొడిచి చంపేస్తాడు. వెంటనే తన గ్యాంగ్ వాళ్ళు వచ్చి గ్లాస్ ని కాపాడుతారు. కట్ చేస్తే ఆదివాసులు జంతువుల చర్మాన్ని ఇచ్చి గుర్రాలను తీసుకుంటుంటారు ఒక చిన్న గ్యాంగ్ దగ్గర. నెక్స్ట్ సీన్ లో గ్లాస్ ఆరోగ్యం క్షణక్షణానికి క్షీణిస్తుంది. గ్లాస్ ని స్ట్రక్చర్ లో పెట్టుకుని వాళ్ళ గ్యాంగ్ వాళ్ళు మోసుకుని వెళ్తుంటారు. కొంత దూరం వెళ్ళాక మంచు కొండ వస్తుంది. మంచు కొండపైకి గ్లాస్ ని మోసుకుని వెళ్ళడం చాలా కష్టంగా అవుతుంది. వాళ్ళ గ్యాంగ్ లో ఒకడు ఏమంటాడంటే గ్లాస్ ని చంపి తనకు ఫ్రీడమ్ ఇద్దాము అని వాళ్ళ గ్యాంగ్ కెప్టెన్ కి చెప్తాడు. అందుకు ఆ కెప్టెన్ బాగా ఆలోచించి అలా వద్దు, ఎవరైనా ఇద్దరు గ్లాస్తో ఇక్కడే ఉంటూ చనిపోయేంత వరకు చూసుకొని తను చనిపోయిన తర్వాత అంత్యక్రియలు చేసిన వాడికి వంద డాలర్లు ఇస్తాను అని అంటాడు. అందుకు అదే డబ్బుల కోసం ఏదైనా చేస్తాడు అని చెప్పుకున్నాం కదా, వాడు డబ్బులకి ఆశపడి నేను ఉంటా అని అంటాడు. వాడితో పాటు హీరో కొడుకు హాక్ అండ్ జిమ్ అనే అతను కూడా ఉంటాడు. హీరోకి ఒక కల వస్తుంది. అందులో కాలిపోయిన తన ఇల్లు, తన కొడుకు కనిపిస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ హీరో కొడుకుతో ఉన్నవాడు గొయ్య తవ్వి రెడీగా ఉంటాడు. ఎందుకంటే హీరోని చంపి ఆ గొయ్యలో పూడ్చిపెట్టాలి అన్నదే వాడి ప్లాన్. తర్వాత తన తలకి ఎలా గాయం అయింది అని జిమ్కి చెప్తుంటాడు. జిమ్ చేతిలో వాటర్ బాటిల్ ఉంటుంది. దానిపైన రాయితో ఒక డిజైన్ గీసి కింద పెడతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ గ్లాస్ని చంపుతుండగా తన కొడుకు చూసి అడ్డుకుంటాడు. అయితే నేను చంపాల్సింది మొదట నిన్నే అని తన తండ్రి ముందే హాక్ని చంపుతాడు. తన కళ్ళ ముందే కొడుకుని చంపుతుంటే చూసి బాధపడటం తప్ప ఏం చేయలేకపోతాడు గ్లాస్. అప్పుడే బయటకు వెళ్లి వచ్చిన జిమ్ అడుగుతాడు, హాక్ ఎక్కడ వెళ్ళాడు అని. నాకు తెలియదు అని విలన్ అబద్ధం చెప్తాడు. గ్లాసుకు తెలుసు కానీ చెప్పలేడు. అంతేకాకుండా ఆదివాసులు వస్తున్నారు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని జిమ్కి చెప్తాడు. బతకుండగానే గ్లాస్ ని గొయ్యిలోకి తోసేసి వెళ్ళిపోతాడు. జిమ్ వెళ్లే ముందు తన వాటర్ బాటిల్ ని గ్లాస్ దగ్గర పెట్టి వెళ్తాడు. ఇంకొక వైపు వాళ్ళ గ్యాంగ్ కెప్టెన్ చాలా కష్టంగా తన కోటకి చేరుకుంటారు. కొంతసేపటి తర్వాత గ్లాస్ ని చూపిస్తారు. ఎలాగైనా లేవాలని గ్లాస్ మట్టిలో నుంచి బయటకు వచ్చి పాక్కుంటూ తన కొడుకు శవం దగ్గరకు వచ్చి బాధపడుతూ అలానే ఉంటాడు. తర్వాత విలన్ అండ్ జిమ్ ని చూపిస్తారు. విలన్ అబద్ధం చెప్పాడని జిమ్ కి అర్థమవుతుంది. తనని చంపాలని గన్ తీసి కాల్చడానికి చూస్తాడు. అంతలోనే ఆ విలన్ జిమ్ దగ్గర నుంచి గన్ లాక్కొని జిమ్ ని కాలుస్తాడు. కానీ ఆ గన్ పనిచేయకపోవడంతో ప్రాణాలతో వదిలేస్తాడు. ఇక ఇద్దరు కలిసి వాళ్ళ గ్యాంగ్ ఉన్న ప్లేస్ కి స్టార్ట్ అవుతారు. గ్లాస్ కి కొంచెం కూడా ఎనర్జీ ఉండదు. బాడీలో ఉన్న ఎనర్జీ అంతా యూజ్ చేసి పాక్కుంటూ వచ్చి ఒక జంతువు చనిపోయి ఉంటుంది. దాని మాంసాన్ని తినడానికి ట్రై చేస్తాడు. కానీ తన గొంతు దగ్గర గాయం ఉండడంతో తినలేకపోతాడు. అంతలో ఆ ఆదివాసులు ఆ ప్లేస్ కి వచ్చి హాక్ బాడీని చూసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఇందాకే వెళ్ళినట్టు ఉన్నారు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. గ్లాస్ అక్కడి నుంచి ఒక సైడ్ వెళ్ళి నదిలో వాటర్ అన్నా తాగుదామని తాగితే ఆ వాటర్ కూడా గొంతులో పలికిపోకుండా ఆ గాయం నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక ఇలానే ఉంటే ఆకలితో చనిపోతామని తన దగ్గరున్న గన్ పౌడర్ ని తన గొంతు పైన వేసి కాల్చుకుంటాడు. ఆ నొప్పితో అలానే పడుకుండిపోతాడు. తన ఒంటిపైన ఉన్న గాయాలతో తన ప్రాణాలను అరచేతిలో పట్టుకొని బతుకుతాడు గ్లాస్. తనున్న ప్లేస్ కి ఆదివాసులు వచ్చేసరికి గ్లాస్ నదిలోకి దూకి తన ప్రాణాలను కాపాడుకుంటాడు. ఆ మంచులో ఎంత కష్టపడుతున్నాడో చూస్తే మనకి కూడా బాధేస్తుంది. ఒక నది ఒడ్డున మంట వేసుకొని అలానే పడుకుంటాడు. కలలోకి తన భార్య వస్తుంది. అక్కడున్న చలికి అండ్ తన ఒంటిపైన ఉన్న గాయాల వల్ల ఆ పెయిన్ కి తను నిద్రపోలేకపోతాడు. ఇది కాదని ఇంతవరకు తను ఏమీ తినలేదు. ఇలానే ఉంటే కాదని పక్కనే ఉన్న నదిలోకి వెళ్లి ఒక చేపని పట్టి అలానే తినేస్తాడు. ఇక్కడ ఒక ఫ్యాక్ట్ ఏంటంటే లియోనార్డో నిజ జీవితంలో వెజిటేరియన్. బట్ అక్కడ ఆ సీన్ బాగా రావడం కోసం తను నాన్ వెజ్ తిన్నాడు. గ్రేట్ కదా. నెక్స్ట్ సీన్ లో అక్కడ కొన్ని వందల అడవి దున్నలు పరిగెడుతూ ఉంటుంది. ఆ దున్నలను కొన్ని తోడేళ్లు వేటాడుతుంటాయి. ఆ ప్లేస్ లో ఒక ఆదివాసి తోడేలు వదిలేసి వెళ్లిన మాంసాన్ని తింటూ ఉంటాడు.
తన దగ్గరకు గ్లాస్ వెళ్లి నాకు ఆకలిగా ఉంది, కొంచెం హెల్ప్ చేయవా అని సైగ చేసి అడుగుతాడు. ఆ ఆదివాసి కూడా హెల్ప్ చేస్తాడు. తర్వాత గ్లాస్ ని గుర్రం పైకి ఎక్కిచ్చి తీసుకెళ్తాడు. కట్ చేస్తే విలన్ అండ్ జిమ్ ఇద్దరు కెప్టెన్ ఉన్న ప్లేస్ కి వస్తారు. కెప్టెన్ మాట ఇచ్చినట్టుగా గ్లాస్ ని దహనం చేసినందుకు గాను ఇద్దరికి డబ్బులు ఇస్తాడు. కానీ జిమ్ మాత్రం డబ్బులు తీసుకోడు. ఇంకో పక్క గ్లాస్ ఆదివాసితో ప్రయాణం చేస్తూ దొరికింది తింటూ వెళ్తుంటాడు. ఒక ప్లేస్ లో మంచు తుఫాన్ వస్తుంది. గ్లాస్ చలికి తట్టుకోలేకపోతుంటాడు. అప్పుడు ఆదివాసి ఒక చిన్న గుడిసెలా కట్టి అందులో గ్లాస్ కి వేడి తగిలేలా చేస్తాడు. ఆ నైట్ అలానే పడుకుంటాడు. మార్నింగ్ లేచి బయటికి వచ్చి చూస్తే వేరే గ్యాంగ్ వాళ్ళు వచ్చి గ్లాస్ తో ఉన్న ఆదివాసిని చంపేసి చెట్టుకు ఉరివేసుంటారు. తర్వాత గ్లాస్ ఆ బందిపోట్లు గ్యాంగ్ ఉన్న సైడ్ వెళ్లి వాళ్ళ దగ్గరున్న గుర్రంతో పారిపోవాలని అనుకుంటాడు. గుర్రాన్ని దొంగిలిస్తాడు కూడా. కానీ ఆ బందిపోట్ల దగ్గర ఆదివాసుల లీడర్ కూతురు ఉంటుంది. ఆ అమ్మాయిని ఒకడు అత్యాచారం చేయడం గ్లాస్ చూసి వాళ్ళతో పోరాడి ఆ అమ్మాయిని విడిపిస్తాడు. అలా కాపాడుతున్నప్పుడు ఆ ప్లేస్ లో జిమ్ ఇచ్చిన వాటర్ బాటిల్ పడిపోతుంది. ఆ అమ్మాయి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది. గ్లాస్ కూడా ఒక గుర్రాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్ళాక ఒక ప్లేస్ లో గ్లాస్ పడుకుంటే అక్కడికి ఆదివాసులు వస్తారు. అది చూసి గ్లాస్ గుర్రం ఎక్కి పారిపోతుంటాడు. ఆ తొందరలో తన ముందు లోయ ఉండటం గమనించాడు. అలానే గుర్రంతో పాటు పడిపోతాడు. మెల్లగా లేచి చూస్తే గుర్రం చనిపోయి ఉంటుంది. కానీ అక్కడున్న చలికి తట్టుకోలేకపోతుంటాడు. ఏం చేయాలో తోచదు. అప్పుడే తనకి ఆ చనిపోయిన గుర్రం కనిపిస్తుంది. ఇంకేం చేయలేక ఆ గుర్రం కడుపుని కోసి ఆ గుర్రం కడుపులో పడుకుంటాడు. మార్నింగ్ లేచి మంచులో నడుచుకుంటూ వెళ్తాడు. ఒక ప్లేస్ లోకి వెళ్లి ఫిట్జ్రోల్ నా కొడుకుని చంపాడని ఒక మంచు పలక పైన గీస్తాడు. కట్ చేస్తే next day morning hero gang captain ఉన్న ప్లేస్ కి ఒక బందిపోటు వస్తాడు. వాడి దగ్గరున్న వాటర్ బాటిల్ ని చూసి ఇంకా గ్లాస్ బతికే ఉన్నాడని కెప్టెన్ కి అర్థమవుతుంది. తన వాళ్ళతో కెప్టెన్ వెళ్లి గ్లాస్ ని పిలుచుకొస్తాడు. అంతలోపు విలన్ కెప్టెన్ దాచుకున్న డబ్బుని దోచుకుని అక్కడి నుంచి పారిపోతాడు. తరువాత వచ్చిన కెప్టెన్ నాకు అబద్ధం చెప్పి నన్నే మోసం చేస్తారా అని చెప్పి జిమ్ ని బంధిస్తాడు. తరువాత కెప్టెన్ నేను విలన్ని ఎలాగైనా పట్టుకొని శిక్షిస్తా అంటాడు. అందుకు హీరో లేదు, అతను నాకు చాలా అన్యాయం చేశాడు, నా కొడుకుని నా కళ్ళ ముందే చంపేశాడు, వాడి చావు నా చేతుల్లోనే అని అంటాడు. అందుకు కెప్టెన్ మనం త్వరగా వెళ్ళాలి, లేకుంటే వాడు చాలా దూరం వెళ్ళిపోతాడు, ఇప్పుడే నువ్వు చాలా ఇబ్బందులు పడి బతికావు, మళ్ళీ ఇలాంటి సమయంలో వెళ్ళడం అవసరమా అని కెప్టెన్ అంటాడు. నాకు ప్రాణం పైన ఆశ లేదు, నాకు ఇప్పుడున్న గోల్ ఒకటే, అది వాడిని చంపడం అని గ్లాస్ అంటాడు. ఇక కెప్టెన్ అండ్ గ్లాస్ ఇద్దరు కలిసి గుర్రాలపై స్టార్ట్ అవుతారు, వాడిని చంపి రివెంజ్ తీర్చుకోవాలని. ఇలా వెళితే వాడు మనకి దొరకడు, నువ్వు ఒక సైడ్ నేను ఇంకొక సైడ్ వెళ్దాం అని డిసైడ్ అయి వెళ్తారు. కెప్టెన్ కి ఆ విలన్ గాడు కనిపిస్తాడు. కెప్టెన్ గన్ తీసే లోపే ఆ విలన్ గాడు కెప్టెన్ ని చంపేస్తాడు. బుల్లెట్ సౌండ్ విని తిరిగి కెప్టెన్ దగ్గరికి వస్తాడు గ్లాస్. చనిపోయిన కెప్టెన్ శవాన్ని గుర్రం పైన వేసుకుని విలన్ ని వెతుకుతూ వెళ్తాడు. తర్వాత దూరం నుంచి విలన్ గ్లాస్ ని కాలుస్తాడు. ఇంకా చనిపోయాడని దగ్గరకు వచ్చి చూస్తే అది గ్లాస్ కాదు, కెప్టెన్ బాడీ. అంటే ఇంకో గుర్రం పైన డెడ్ బాడీలో ఉన్నది గ్లాస్ అన్నమాట. వెంటనే గన్ తీసుకుని విలన్ని కాలుస్తాడు. బుల్లెట్ గాయంతో అడవిలోకి పారిపోతాడు.
అతని వెనకే గ్లాస్ కూడా వెళ్తాడు. ఒక చిన్న లోయలో విలన్ ఉంటాడు. తనని చంపడానికి గ్లాస్ గొడ్డలతో రెడీగా ఉంటాడు. ఇక ఫైట్ స్టార్ట్ అవుతుంది. కత్తితో విలన్ గుండెల్లోకి దింపుతాడు గ్లాస్. విలన్ రక్తపు మడుగులో అలానే పాకుతూ నది వైపు వెళ్తాడు. ఒక చిన్న కత్తి తీసుకుని విలన్ కాలిపైన ఒక పోటు వేస్తాడు గ్లాస్. తనని చంపాలని విలన్ పైన కూర్చుంటాడు. అప్పుడు విలన్ ఒక మాట చెప్తాడు, నన్ను చంపినంత మాత్రాన నీ కొడుకు తిరిగి రాడు అని. గ్లాస్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అక్కడికి ఆదివాసులు వస్తారు. వాళ్ళ వైపుకి విలన్ని నదిలోకి తోసేస్తాడు. ఆ ఆదివాసుల నాయకుడే విలన్ని చంపేస్తాడు. తరువాత ఆ ఆదివాసీలు నదిని దాటుకొని వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు. గ్లాస్ని ఎందుకు చంపరంటే ఆదివాసుల అమ్మాయిని కాపాడుంటాడు. ఆ అమ్మాయి వాళ్ళని కలిసి చెప్పుంటుంది. అందుకే గ్లాస్ని ఏం చేయకుండా వెళ్ళిపోతారు. ఇక మంచు తుఫానులో తన భార్య ఉన్నట్లు కనపడుతుంది. తను గ్లాస్ని వదిలి వెళ్ళిపోవడం చూసి కంటతడి పెట్టుకుంటాడు. అలా ఈ మూవీని ఎండ్ చేస్తారు. ఈ మూవీలో హీరో చనిపోతాడని తెలిసి తన జీవితం మీద ఆశను వదిలేసి చనిపోదామని అనుకుంటాడు. కానీ అప్పుడే తనకంటూ ఒక లక్ష్యం ఏర్పడుతుంది. తన కొడుకుని చంపిన వాడిని తనే చంపాలి అని. ఆ లక్ష్యమే తనని ప్రయత్నించేలా చేసింది, లేచి నడిచేలా చేసింది, తనని బ్రతికించింది కూడా. మరి మీకేం అర్థమైంది అన్నది కమెంట్స్లో చెప్పండి. I hope ఈ వీడియో మీకు నచ్చుంటుంది అని అనుకుంటున్నా. అలా మీకు అనిపిస్తే మా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.